నువ్వు జరగమ్మా అన్న రాషన్.
క్షయ క్షయవ్యాధి నివారణ కోసం అని చెప్పి హండ్రెడ్ డేస్ క్యాంప్ అన్నది టీ టీబీ క్యాంప్ రెగ్యులర్గా నడుస్తూ ఉందండి. డైలీ క్యాంప్ అన్ని చోట్ల మా యొక్క సిక్స్టీన్ వార్డ్స్లో ఒక్కొక్క వార్డు ప్లాన్ చేసి చేయడం జరుగుతుందండి. ఇది కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం రెగ్యులర్ క్యాంప్స్ అవుతూనే ఉన్నాయండి. Thank you.
Jammigadda ఇరవై వార్డులో జాతీయ క్షయ వ్యాధి నివారణ నిర్మూలనలో భాగంగా ఈరోజు మన వార్డులో పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ట్యాబ్లెట్లు ఇస్తారు. క్షయవ్యాధి గ్రస్తులకు వాళ్ళకు టెస్టులు చేసి సపరేట్గా ట్రీట్మెంట్, దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Separate treatment.
చాలామంది ఇది కొద్దిగా ఈ అపోహలు అవుతుంది, ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమన్నా అవుతుందో ఏమో అని చెప్పి అనుకుంటారు. కానీ ఇది గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్, చాలా మంచి మెడిసిన్. ప్రతి ఒక్కరు కూడా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా, టీబీ ఉన్న వాళ్ళు, ఈ విధంగా నెలకోసారి మనకు క్యాంపులు జరుగుతుంటాయి. ప్రతిసారి కూడా మనకు ఆడ మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా వార్డు ప్రజలు ఈ ట్యాబ్లెట్లు వాడుకోవాలని, బీపీ షుగర్ ట్యాబ్లెట్లు బయటికి పోతే వందలు వందలు వేలు వేలు అవుతున్నాయి. వీళ్ళు ఉచితంగా ఇస్తారు. అందరు కూడా తీసుకొని కంపల్సరీ వాడాలని చెప్పి చెప్తున్నారు.
ముందే ట్రీట్మెంట్ అన్నది చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ ఈ క్యాంపులు పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే కొంతమంది చాలా లేట్ అవుతుంది. లేట్ అయిపోయిన తర్వాత సివియర్ అయిన తర్వాత అడ్మిట్ అవుతారు. అప్పుడు మళ్ళీ లంగ్ డ్యామేజ్ అన్నది జరుగుతుంది. మనం ముందే ఐడెంటిఫై చేసామనుకోండి, మూడే మూడు నెలలు ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల మూడు నెలల్లో మనకు మొత్తం క్యూర్ అయిపోయి జనరల్ నార్మల్ ఎలా అవుతామో అలా అయిపోతాం. దీనివల్ల ఏం లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి ఫుడ్ తీసుకోవాలి, హైజీనిక్ ఫుడ్ అంటే రోజు ఒక కోడిగుడ్డు అలా మంచి ప్రోటీన్ ఫుడ్ అలా తీసుకుని ఈ గోళీలు వాడడం వల్ల ఎమ్మటే తగ్గిపోతుంది. ఏ ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఫ్యూచర్లో మళ్ళీ కూడా రాదు. అది
అదేవిధంగా ఆరు నెలలు టీబీ పాజిటివ్ వస్తే ఆరు నెలలు మందులు వాడాలి. దాన్ని మళ్ళీ నెలకు ఐదు వందలు కూడా గవర్నమెంట్ ప్రొవైడ్
గవర్నమెంట్
గవర్నమెంట్ ఇస్తుంది
చేస్తుందండి.
కూడా ఇస్తుంది మీకు ఫుడ్, అంటే మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కోసం అని చెప్పి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వస్తుంది.
ఐదు వందలు మన ఫుడ్ కోసం అని చెప్పేసి అని
కొంతమంది వాలంటీర్గా కూడా వచ్చి సపోర్ట్ చేస్తారు. కొంతమంది డాక్టర్స్ కానీ వేరే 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 పీపుల్ కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉండేటట్టు కూడా హెల్ప్ చేస్తారు. లేని వాళ్ళకి ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం సాయం కింద మేము ఇస్తున్నామండి.
వీళ్ళకి పెన్షన్ లాగా ఇస్తారు కదా,
అకౌంట్లో
ఐదు వందలు పెన్షన్,
మేము కూడా
నిక్షయ పోషణ
నెలకు ఐదు వందలు పెన్షన్ ఇస్తారు టీబీ పేషెంట్.
గవర్నమెంట్ ఇస్తుంది, వాలంటీర్లుగా కూడా కొంతమంది వస్తారు కూడా.
ఐదు వందలు
గవర్నమెంట్ ఇస్తుంది, జస్ట్ వాలంటీర్ కూడా చాలా చాలా మంది ముందుకు వస్తారు. ఆరు నెలలు ఇవ్వాల్సిందే అండి,
కోర్సు మందులు వాడేది నెలకు ఐదు వందలు చొప్పున వాళ్ళ అకౌంట్లో పడతాయి.
నెలకు ఐదు వందల లెక్కన. తర్వాత ఉండదు ఇక.
తర్వాత తర్వాత సిక్స్ మంత్స్.
తర్వాత ఉండదు. ఎందుకంటే సిక్స్ మంత్లో క్యూర్ అయిపోతుంది. ఆల్రెడీ త్రీ మంత్స్లోనే క్యూర్ అవుతుంది. సిక్స్ మంత్స్ అన్నది ఇక పీరియడ్. ఇక.
జ్వరము, వెయిట్ లాస్, వెయిట్ లాస్
జ్వరము, తెమడ, దగ్గు కూడా తెమడతో వస్తూ ఉంటుంది. మళ్ళీ బరువు తగ్గుతాం. ఇవన్నీ దాని యొక్క సిమ్టమ్స్.
ప్రాథమిక.
అంటే దగ్గు కూడా చాలా రోజులు ఒక టెన్ డేస్ ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది.
రెండు వారాలు.
కాన్స్టెంట్గా ఒక టెన్ డేస్ టూ వీక్స్ అలా కాన్స్టెంట్గా ఉండడంతో తెమడ వస్తుందంటే మనం పోయి తెమడ పరీక్ష చేయించుకోవాలి.